సార్, రాష్ట్రం ఇప్పటికే విడిపోయి పది సంవత్సరాలు దాటిపోయింది. అసలే అప్పుల్లో కూరుకుపోయింది. ఇది కోలుకోలేని పరిస్థితిలో ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధి కానీ అలాగే రాజధాని నిర్మాణం కానీ అనుభవం ఉన్న చంద్రబాబుతో అవుతుందంటారా, లేకపోతే యువకుడైన జగన్మోహన్ రెడ్డితో అవుతుందంటారా?
యువకుడు అంటే ఎట్లా యువకుడు అండి? కొబ్బరికాయ కొట్టాలన్నా వంగలేనోడు నుంచుని కొబ్బరికాయ కొట్టాలన్నా జగన్మోహన్ రెడ్డి వంగలేడు. ఆయన యువకుడు ఏంటండి? పట్టుమని ఓ పది నిమిషాలు నడవలేడు. ఆయన యువకుడు ఏంటండి? తాడేపల్లి నుంచి బయటికి కొంచెం దూరం పోవాలన్నా కారు ఎక్కలేడు, హెలికాప్టర్ కావాలి ఆయనకి. ఆయన యువకుడు ఏంటండి? అంటే ఈయన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి నుంచి కాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఆయన రాష్ట్రం కోసం బాగుపడుతున్నారు. తొంభై ఐదు నుంచి రెండు వేల మూడు వరకు ఈరోజు ఆయనే వల్లే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఈ ఆంధ్రప్రదేశ్ కానీ డెవలప్ అవ్వాలన్నా ఆయన మూలంగానే, లేకపోతే లోకేష్ గారి మూలంగా కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ మూలం, వీళ్ళు ముగ్గురు మూలంగానే ఈరోజు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ముసలైన వల్ల జగన్మోహన్ రెడ్డి పేరుకి యువకుడు కానీ ముసలోడండి, పట్టుమని పది నిమిషాలు నడవలేడు, ఒంగును కొబ్బరికాయ కొట్టలేనాడు, యువకుడైతే కాదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అమరావతి కట్టాలన్నా, పోలవరం పూర్తి చేయాలన్నా, వేరే రాష్ట్రాల నుంచి ఇండ వేరే దేశాల నుంచి ఇండస్ట్రీస్ తీసుకురావాలన్నా, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలన్నా, వచ్చేసి ఎంఎస్ఎంఈలకి ప్రోత్సాహాలు ఇవ్వాలన్నా, ఈ ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలో ఉన్న ఇండస్ట్రియలిస్టులు ఎవరైనా మన ఆంధ్రప్రదేశ్ పెట్టుబడి పెట్టాలన్నా ఎవరిని చూసి పెడుతున్నారండి? అది దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన విజన్ మూలంగానే సాధ్యం. అందుకనే మా యువకుడైన జగన్మోహన్ రెడ్డి మూలంగా ఏమీ ఉపయోగం లేదు. ఇక్కడ నుంచి పరిశ్రమలు తరలిపోవడం తప్ప. మీరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన చూడొచ్చు, అన్ని ఎన్ని పరిశ్రమలు, కీ అనుబంధ సంస్థలు అన్నీ పోయినాయి, జాకీ కంపెనీ పోయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏపీపీ ఏషియన్ పేపర్ పల్పు ఇక్కడ నుంచి ఒంగోలులో ఏదైతే పెట్టాలని ఉందో అది పారిపోయి అది తరిమేశారు. అట్లానే సింగపూర్ వాళ్ళు రోడ్లు వేద్దామంటే సింగపూర్ డెవలప్మెంట్కి కన్సల్టెంట్కి వాళ్ళ దగ్గరికి వెళ్తే నూట నలభై మూడు కోట్లు కట్టండి, మేము మీకు పర్మిషన్ ఇస్తాం, అసలు సింగపూర్లో కరప్షనే ఉండదు, మేము ఇవ్వమని చెప్పి వెళ్ళిపోయారు. సో ఈ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలన్నా, ఇక్కడున్న యువకులు ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగాలు చేసుకోవాలన్నా, ఇక్కడున్న యువత లేకపోతే ఇక్కడున్న స్థిరాస్తులు పెరగాలన్నా, ఏ డెవలప్మెంట్ జరగాలన్నా, Andhra Pradesh number one state in ఇండియాలో ఉండాలన్నా, ఆంధ్రప్రదేశ్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లో నెంబర్ వన్ ఉండాలన్నా, ఆంధ్రప్రదేశ్లో అగ్రికల్చరల్ నెంబర్ వన్ ఉండాలన్నా, ఆంధ్రప్రదేశ్లో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ సక్రమంగా పూర్తి అవ్వాలన్నా, ఆంధ్రప్రదేశ్లో ఎంఎస్ఎంఈలు సక్రమంగా ఉండాలన్నా, ఆంధ్రప్రదేశ్లో న్యూట్రల్ పీపుల్, ఆంధ్రప్రదేశ్లో బిలో మధ్యతరగతి పీపుల్, ఆంధ్రప్రదేశ్లో సామాన్య ప్రజలు, ఆంధ్రప్రదేశ్ మొత్తం సుఖంగా మంచిగా ఉండాలంటే దానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈయన ముగ్గురు అధికారంలో ఉంటేనే అది సాధ్యం అవుద్ది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైసీపీ పార్టీ కానీ ఎవరొచ్చినా సరే ఈ ఆంధ్రప్రదేశ్లో సుఖం అనేది ఉండదండి, అసలు ప్రశాంతత అనేది ఉండదు. ఇక్కడ వాళ్ళు చేసేది అల్లకొల్లాలు, ఎంతసేపు రాజకీయ కులి రాజకీయాలు, క్యాస్ట్ పరంగా రాజకీయాలు చేయడం, ఇండస్ట్రీస్ అన్ని తరిమేయడం వీళ్ళు ధ్యేయం. వాళ్ళు కడుపు కొట్టుకోవడం, వాళ్ళు సంపాదించుకోవడం, ఎదుటోళ్ళని చంపేయడం, ఎదుటోళ్ళ భూములు లాక్కోవడం, ఎదుటోళ్ళు మైనింగ్లు లాక్కోవడం, ఇట్లాగా ఆంధ్రప్రదేశ్ వనరులు ఏమైనా ఉంటే అవన్నీ పక్కదారి పట్టించడం, ఇవన్నీ చేయడానికి corruption king, Andhra Pradesh corruption king అంటే ఎవరంటే జగన్మోహన్ రెడ్డి చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ కింగ్ అంటే ఎవరైనా చెప్తే నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం బాగుపడాలంటే నారా చంద్రబాబు నాయుడు గారే ప్రభుత్వంలో అధికారంలో ఉండాలి. తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలో ఉంటేనే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవుతుందండి.
నిన్న మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా ఏమంటున్నారంటే చంద్రబాబుకి ఇప్పటికే వయసు అయిపోయింది, two thousand forty seven vision లేదు, ఏమీ లేదు, బహుశా ఇవే చంద్రబాబుకి చివరి ఎన్నికలు కావచ్చు అంటున్నారు.
అండి. ఆయన తప్పు మాట్లాడారండి. ఆయన ఎప్పుడు తప్పు మాట్లాడుతూనే ఉంటారు కదా, గుంటూరుకి గుంటూరు ఈ అలాంటి తప్పు మాట్లాడతారు కదా. ఆయన చెప్పింది ఈ ఎలక్షనే చివరి ఎలక్షన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి కాదు. మీరు ఆయన తప్పు చదివాడు అక్కడ, ఆయన పేపర్లో చూసి చదవడం కూడా తప్పే, ఇట్లా చూసి చదువుతాడు కదా. అక్కడ చంద్రబాబు నాయుడు గారి పేరు లేదండి, రాజ జగన్మోహన్ రెడ్డి గారి పేరు. ఎందుకనంటే చెప్పనా, వీళ్ళు మీద మా లాస్ట్ ఎలక్షన్లో లాస్ట్ గవర్నమెంట్లో చూసుకుంటే మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ సెంటర్ రాజ్యసభ సభ్యులు వీళ్ళందరూ అవినీతి చేసిన వాళ్ళేనండి. సో ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక్కొక్కరు లోనేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మా కృష్ణా జిల్లా చూసుకుంటే పేరు నాని ఆ బియ్యం కుంభకోణంలో తీసి లోనేస్తారు. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడేకప్పుడు వేస్తారు. కొడాలి నాని ఆ బియ్యం సంచులని ఇష్టం వచ్చినట్టు వాగడం దానికి లోనేస్తారు. దాని తర్వాత పే దాని తర్వాత జోగి రమేష్ అగ్రిగోల్డ్ భూముల్ని దొంగ పేపర్లు సృష్టించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సో వీళ్ళందరినీ లోనేసుకుంటూ వెళ్తే విజయనగరం టెక్కలి నియోజకవర్గం నుంచి కింద కుప్పం వరకు ఉన్న ప్రతి వైసీపీ నాయకుడు, ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, ఎంపీ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ప్రతి ఒక్కడూ అవినీతి చేశారు. వీళ్ళందరినీ లోనేస్తే వీళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్లో రాజకీయంగా నిలబడేది ఎవరండి? రాజకీయంగా నిలబడేది ఎవరు? వీళ్ళ వీళ్ళ వల్ల తండ్రి తండ్రి తప్పు చేస్తే కొడుకు కూడా అదే చేస్తాడు కదా. ఇప్పుడు జోగి రమేష్ ఉన్నాడు. జోగి రమేష్ ఏం చేశాడు? అతనితో పాటు అతని కొడుకును కూడా ఇరికిచ్చాడు, చేశాడు. ఇప్పుడు జోగి రమేష్కి వాళ్ళ కొడుకుని ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఏంటి? అట్లానే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఎవరైతే వైసీపీ పార్టీలో ఉన్నారో వాళ్ళు రూపాయి అవినీతి చేయనండి, కోటి రూపాయలు ఎంతో కొంత అవినీతి చేసిన వాళ్ళే. వీళ్ళందరినీ తీసుకెళ్లి చట్టబద్ధంగా లోనేస్తే వీళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్లో నిలబడేది ఎవరు? వీళ్ళకి ఓట్లు వేసేది ఎవరు? సో వాళ్ళకి రెండు వేల నెక్స్ట్ ఎలక్షన్ ఫైనల్, ఈ ఎలక్షనే చివరి ఎలక్షన్ అని చెప్పుకుంది జగన్మోహన్ రెడ్డి గురించే తప్ప చంద్రబాబు నాయుడు గారి గురించి కాదు.
అయితే రెండు వేల పద్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ హయాంలో ఇన్ని స్కాములు బయటకు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి నోరు మేప నోరు మెదపలేదు అంటే దీనిలో జగన్మోహన్ రెడ్డికి కూడా భాగం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఇది ఫైనల్ ఎండ్ పర్సన్ ఎవరైనా అంటేనండి అన్ని దారులు చూపించేది తాడేపల్లి వైపే. ఎందుకనంటే చెప్పన, లిక్కర్ స్కామ్ దాంట్లో ఎవరున్నారండి? మిథున్ రెడ్డి. దాని తర్వాత టీటీడీలో లెటర్లు, ఏది టీటీ దర్శనాల్లో, లేకపోతే కోట నెల్లూరులో ఉన్న ఖనిజాలు, లేకపోతే ఇసుక, మట్టి, ఎర్రమట్టి, దాని తర్వాత ఎర్రచందనం, ఇట్లాగా ఏది దొరికితే అది రోడ్లు వేయకుండానే రోడ్లు వేశానని చెప్పి, బియ్యం ఇవ్వకుండానే బియ్యం ఇచ్చామని చెప్పి, స్కూల్లో నాడు నేడు చేయకుండానే చేశానని చెప్పి, ఆరోగ్యశ్రీ బకాయిలు, దొంగ బిల్స్, ఇవన్నీ చేసింది. దీని కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరండి? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, జ జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరికీ ఇప్పుడు సింపుల్ ఏంటి, ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే చెప్పనా, ఇప్పుడు వాళ్ళు ఒక స్కామ్ చేసుకోవాలనుకుంటే, సార్ మా ఏరియాలో ఒక కొండ ఉంది, ఆ కొండను తవ్వేయాలి అనగానే నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, జ పవన్ కళ్యాణ్ తిట్టు, నీకు పర్మిషన్ ఇచ్చేస్తాం. ఇట్లా చూసుకుంటూ పోతే రోజా రోజా బూతులు తిట్టేది. రోజాకి ఏమి ఇచ్చారు? ఆమె లెటర్ల మీద తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆమె లెటర్ల మీద ఎంతమందికి దర్శనాలు ఇప్పించింది, పెద్దిరెడ్డి ఎన్ని దర్శనాలు ఇచ్చారు, టూరిజం దాంట్లో ఎన్ని టూరిజం టికెట్లు అని చెప్పి ఎన్ని కుంభకోణాలు చేశారు. అలాగే ఋషికొండ ఋషికొండ దగ్గర ఎంత కబ్జా చేశారు, ఏపీఎస్సీ ల్యాండ్ దారాదత్తా చేశారు, ఎన్ని ఎండ్ ఆఫ్ the day ఎన్ని డబ్బులు ఎవరికి వెళ్ళినాయండి? జగన్మోహన్ రెడ్డికి. సో ఈ రాష్ట్రంలో ఏ స్కామ్ జరిగినా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన దానికి సూత్రధారు, అంతిమ లబ్ధిదారుడు ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి, దాని తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ టీం కోర్ టీం ఎవరైతుందో కొటారి ఉందో ఆ కొటారి ఆ కొటారి వాళ్ళే దానికి అంతిమంగా వాళ్ళే లబ్ధిదారులు. ఒక్కొక్కటి బయటకు వస్తుందండి, ఓ నెల రోజుల్లోనో రెండు నెలల్లోనో అసలైన బిగ్ బాస్ని కూడా అరెస్ట్ చేసేస్తారు. అరెస్ట్ చేశారంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఒకసారి ఏడు సంవత్సరాల కన్నా జైలు శిక్ష ఎక్కువ పడితే ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి లేదు. ప్లస్ ఇప్పుడు ఇవన్నీ జరిగినాయి అనుకోండి, శివకుమార్, ఎవరి శివకుమార్ అనుకుంటారు, అసలైన వైసీపీ పార్టీ స్థాపించింది ఆయన, ఆయన దగ్గర లాక్కున్నాడు. ఆయన అయ్యా మీరు నా పేరు నా పార్టీ పేరు చెడదొప్పుతున్నారని పార్టీ లాక్కుంటే ఆయన దగ్గర పార్టీ కూడా లేదు కంటెస్ట్ చేయడానికి. సో ఏ ఇక్కడ ఏ స్కామ్ జరిగినా దానికి లబ్ధిదారులు, అంతిమ లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అతను కొట్టారి. ఎవరైతే ముఖ్యమైన రెడ్లు ఉన్నారో మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి, సుబ్బారెడ్డి, ఇట్లాగ రెడ్లందరూ చెప్పుకుంటూ పోతే అంతిమ కొటారి టీం ఏదైతే రెడ్డి టీం ఉందో వాళ్ళే లబ్ధిదారులు, వాళ్ళని అందరినీ అరెస్ట్ చేస్తారు.
ఈ నేపథ్యంలో అందరినీ అంటే చిన్న చిన్న పాత్రధారులు అందరూ అరెస్ట్ అవుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు సూత్రధారి జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి. ఈడీ కూడా ఎంటర్ అయింది, డబ్బులు అన్నీ తీసుకుంటున్నారు, అన్నీ తేలినాయి. మొన్న పదకొండు కోట్లు పట్టుకున్నారు, గవర్నమెంట్ సొమ్ము పదకొండు కోట్లు దొరికినాయి అంటే దాని అర్థం ఏంటంటే అవినీతి జరిగిందా లేదా. ఒక యూపీఐ ట్రాన్సాక్షన్ లేదు లిక్కర్ దాంట్లో, ఒక యూపీఐ ట్రాన్సాక్షన్ లేదు. సో లబ్ధిదారులు ఫైనల్గా వాళ్ళే చెప్పారు, మనం చెప్పింది నేను చెప్పింది కూడా కాదు. ఇప్పుడు ఏం చెప్పాడు జ సజ్జల రామకృష్ణారెడ్డి, ఈ లిక్కర్ స్కామ్ మొత్తం, ఈ లిక్కర్ ఫార్ పాలసీ మొత్తాన్ని మార్చింది మేము, మా కోసమే మార్చుకున్నామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు క్లియర్గా చెప్పారు. మా కోసం మార్చుకున్నామని చెప్పినప్పుడు వాళ్ళే కాబట్టి అవినీతి, వాళ్ళని అందరినీ అరెస్ట్ చేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు ప్రతి జలవనరు, ల్యాండ్, మైండ్, శాను, లిక్కరు అన్నీ స్కాములు చేశారు వీళ్ళు. సో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి కాబట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు.
అయితే కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది చూపించలేక ఇటువంటి అక్రమ అరెస్టులకు అయితే పాల్పడుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ వైసీపీ జెండా అయితే ఎగరేస్తామని చెప్పి జగన్ అయితే అంటున్నారు.
సార్ అభివృద్ధి కనపడకపోతే ఆయనకి బేసిక్గా జగన్మోహన్ రెడ్డి దగ్గర సెల్ ఫోన్ లేదు, ఆయనకి ఏం జరుగుతుందో ఏంటో తెలియదు. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెడతాడు, ఆయనకి ఏంటో తెలియదు. ఆయన ఒక స్క్రిప్ట్ రాసిస్తాడు, ఆ స్క్రిప్ట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని సింపుల్, అభివృద్ధి చెందుతుందంటే మనం ఏమీ కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళే ఇద్దరికి మనకు బ్రాండ్ అంబాసిడర్స్. ఫస్ట్ వచ్చి జగన్మోహన్ రెడ్డికి దేనికి తల్లికి వందనం, ఆ తల్లికి వందనం నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు వేస్తున్నారు. దాంతోపాటు రోడ్లు వేశారు కదా, రోడ్లు వేస్తున్నారు కదా. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లకు వస్తున్నాయి కదా, ఇన్ని లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్లు జరిగినాయి అని వీళ్ళు చెప్తున్నారు కదా. అది కాదని వీళ్ళే కోర్టుకు వెళ్ళారు కదా. ఇప్పుడు అభివృద్ధి జరగట్లేదంటే వీళ్ళు కోర్టుకి ఎందుకు వెళ్ళారు? ఎకరం తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పై ఎకరం రూపాయికి ఇచ్చారని చెప్పి హైకోర్టుకి వెళ్ళి కే కేసు వేసింది వీళ్ళే కదా. ఇస్తారు ప్రోత్సాహాలు అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది కదా, అది అభివృద్ధి కదా? సంక్షేమం చేయట్లేదా? ఎన్ని సంక్షేమాలు చేయట్లేదండి అభివృద్ధి. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ వెళ్ళిపోతుందంటే దాన్ని కాపాడారు, అది అభివృద్ధి కాదా? సరే, ఇప్పుడు ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, అది అభివృద్ధి కాదా? ఫారిన్ కంపెనీస్ నుంచి వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు, ఫారిన్ యూనివర్సిటీస్ వస్తున్నాయి, ఎక్కడెక్కడో కంపెనీస్ అన్ని ఇన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఇన్ని ఎస్ఐ ఇన్ని ఇన్ని ఎంఓయూలు జరిగినాయి, మన యూఏఈ నుంచి వచ్చారు వాళ్ళు, వాళ్ళందరూ ఇక్కడ మేము పెట్టుబడులు పెడతామని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఎందుకు న్యూజివీడ్లో ఫుడ్ ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతానని చెప్పి దానికి సంబంధించిన వాళ్ళు ఎంఓయూలు జరిగినాయి. ఇప్పుడు ఎన్ని ఎంఓయూలు జరుగుతున్నాయి. అసలు అంతకుముందు ఏ వీళ్ళు ఎన్ని అరాచకాలు చేస్తున్నారో అన్ని చెప్పి చెప్పు రావాల్సింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఎలక్షన్ గెలిచిన కాడి నుంచి ఏ కంపెనీ ఏ రోజు ఎక్కడ స్థాపిస్తుంది ఏంటిది అనేది చెప్పడానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చిత్తూరు జిల్లాలో మీరు చూసుకోలేదా ఎన్ని సెల్ ఫోన్ల కంపెనీలు వచ్చినాయి, ఈ కంపెనీలు వచ్చినాయి, శ్రీ సిటీలో డెవలప్మెంట్ చేసింది ఎవరు, ఇవన్నీ చూసుకుంటూ పోతే అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారు.
పులివెందుల్లో టీడీ అంటే వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టి పులివెందుల్లో టీడీపీ జెండా ఎగరేసామని చెప్పి కూటమి నాయకులు అంటున్నారు. అదే విధంగా ఇంకో మూడు సంవత్సరాల్లో వైసీపీ జెండా ఎగరేస్తా అని జగన్ అంటున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఏది జరగబోతుంది అంటారు?
ఏమండి, ఎసనే ఇంకా ప్రతిపక్ష హోదా కూడా రా ఇప్పుడు రాలేదు. ఈసారి పదకొండు సీట్లు వచ్చినాయి, రేపు అవి కూడా రావు. ఎందుకంటే చెప్పనా, ప్రజలు తిరగబడ్డారు. ఎందుకంటే చెప్పనా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన పాత గవర్నమెంట్లో చేసిన బిల్స్ ఏమి ఇవ్వలేదు. అవన్నీ పక్కకు పెడితే సపోజు ల్యాండ్ ఉంది, వాళ్ళు ఎవరైనా ఉంటే బెదిరించి రాయించుకోవడం, కబ్జాలు చేయడం, ఇవన్నీ చేయడం మూలంగా ల్యాండ్ ట్యాక్టిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఎల్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఆ యాక్ట్ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. దాని మూలంగా ఏంటి, ఇప్పుడు నీకు ఇన్ని ఎకరాల పొలం ఉందా, నీకు ఇంత ఎందుకు అని చెప్పి రాయించుకోవడం. సో ప్రజలు భయపడ్డారు, వీడొస్తే ఇంకా మనల్ని బతకనివ్వరు, అభివృద్ధి లేదు, మన పిల్లలు ఎక్కడికి పోవాలి, రోడ్లు బాగాలేదు, నాణ్యమైన కరెంట్ అన్నారు, కరెంటు బిల్లులు ఇష్టం వచ్చినట్టుగా పెంచుకుంటూ పోయాడు, రేషన్ బియ్యంలో దోసకా ఈ రేషన్ దాంట్లో కుంభకోణాలు జరిగినాయి, ప్రతి ప్రభుత్వంలోనూ ప్రభుత్వ శాఖలు అన్నింటిలోనూ కుంభకోణాలు జరిగినాయి. సో వీడిని రానివ్వకూడదు అని ప్రభుత్వ ప్రజలు నిర్ణయించుకున్నారు. అందుకే నీకు మ్యాండేటరీగా పదకొండు సీట్లు కూడా ఇవ్వలేదు, సారీ ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, నీకు ఇచ్చింది పదకొండు సీట్లే. సో ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి అవ్వదు, వైసీపీ పార్టీ అనేది గెలవదు, వైసీపీ జెండా ఎగరలేదు. మన పులివెందుల్లో ఎందుకు ఓడిపోయారంటే చెప్పనా అండి, రెండు వేల పంతొమ్మిది దగ్గర కరెక్ట్గా ఎలక్షన్కి ముందు వివేకానంద రెడ్డి గారిని చంపేశారు. వాళ్ళు ఏమన్నారు, ఫస్ట్ నారాసుర రక్త చరిత్ర అన్నారు. దాని తర్వాత బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి కలిపి చంపేశారు అని చెప్పి చెప్పారు. దాని తర్వాత లోకేష్ గారు చంపేశారు, చంద్రబాబు నాయుడు గారు చంపేశారు అని అన్నారు. ఇంకా వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు వాళ్ళకి దస్తగిరి చంపేశారు, లేకపోతే సునీల్ యాదవ్ చంపేశారు, లేకపోతే సునీత గారి భర్త చంపేశారు, వాళ్ళు వాళ్ళు ఆస్తి తగులు. ఇన్ని జరుగుతున్నప్పుడు ఇన్ని జరిగినాయి. పులివెందుల ప్రజలు ఎప్పుడు ఏంటంటే ఐదర్ వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటే ఎంపీగా రాజశేఖర రెడ్డి గారు ఉండేవాళ్ళు, రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే వివేకానంద రెడ్డి ఎంపీగా ఉండాలి. ఆ పులివెందుల ప్రజలకి అండాదండగా వాళ్ళిద్దరు ఉండాలి. సో మాకు ఇన్ని సంవత్సరాలు లబ్ధి పొందని కానీ చంపేసింది జగన్మోహన్ రెడ్డి. మాకు రావాల్సిన బిల్స్ రాలేదు, మాకు చేయని అభివృద్ధి లేదు, రోడ్లు సరిగ్గా లేవు. ఎరక్తి పుట్టి పులివెందుల ప్రజలే స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఎలక్షన్ జరగడం కాబట్టి వాళ్ళు డిసైడ్ అయ్యి వీళ్ళు ఇంక ఈ పార్టీ ఉండక్కర్లేదని చెప్పి డిసైడ్ చేసుకుని వాళ్ళకి అక్కడ ఓలేదు. పోనీ ఏదైనా గ్యామ్లింగ్ చేయాలనుకుంటే కొంతమంది అయినా ఓటేస్తారు. ఆరు వందల ఓట్లు రావడం ఏంటండి అంటే డిపాజిట్ కూడా ఇవ్వలేదు నీకు అక్కడ ప్రజలు నిన్ను నమ్మట్లేదు. అక్కడ నీ పులివెందుల ప్రజలే నిన్ను నమ్మట్లేదు. సో నిన్ను జెండా ఎగరేసి పక్క దాకా ఎందుకు పులివె ఇప్పుడు వైసీపీ పార్టీలో డిస్కషన్ ఏంటో చెప్పనా, నెక్స్ట్ సీఎం క్యాండిడేటు ఎవడైతే ఒంటిమెట్టలో ఎంపీటీసీ క్యాండిడేట్గా కంటెస్ట్ చేసి డిపాజిట్ వచ్చిందో అతని అతని ఎమ్మెల్యే అతను ఎమ్మెల్యే క్యాండిడేట్ లేకపోతే అతను సీఎం క్యాండిడేట్ అంటారు. ఎందుకంటే ఇతని నియోజకవర్గంలో కంచుకోట అని చెప్పుకునే నియోజకవర్గంలో డిపాజిట్ కోల్పోయాడు. ఇంకా చూసుకుంటే ప్రజలు అప్పుడే చిరత్నించారు. ఒక ముఖ్యమంత్రి క్యాండిడేటు ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఎప్పటికైనా ఆయనకి ఇది పెరగాలి, ఏది ఓటింగ్ పర్సంటేజ్, ఓటింగ్ శాతం పెరగాలి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పోల్చుకుంటే ముప్పై వేల ఓట్లు తగ్గినాయి. ఎన్ని ముప్పై వేల ఓట్లు తగ్గినాయి. పులివెందుల ప్రజలు చీలదించుకుంటున్నారు. ఇప్పుడే కాదు, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి, పులివెందుల్లో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. ఆయన గెలిచారు, రామ్ రామ్ గోపాల్ రెడ్డి గారు గెలిచారు. పులివెందుల ప్రజలేగా ఓట్లేసినప్పుడు అప్పుడు చేదరించుకున్నారు, ఎమ్మెల్యే ఎలక్షన్లోనూ చేదరించుకున్నారు, ఇప్పుడు కాండ్రించి ఉమ్మేశారు. సో ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి అనేవాడు గెలవడు, వాడి జెండా ఎగరేయడు. వాళ్ళు ఒకవేళ జెండా ఎగరేసుకోవాలంటే గాల్లో ఎగరేసుకోవాలి వాళ్ళని, అంతే తప్ప ఇంకా వేరే ఛాన్స్ అయితే లేదు.